Hi friends, ఈరోజు నేనైతే నా సబ్స్క్రైబర్తో ర్యాంక్ గేమ్ అయితే ఆడుతున్నాను. ఈ మ్యాచ్ వచ్చేసరికి నిన్నైతే ఆడాం మేము. అరే మాకన్నా ముందు కింద ఎనిమి అయితే దిగేస్తున్నాడు. అరే దిగేశాడు, కానీ వాడైతే వెనకాల ఉన్న మమ్మల్ని అయితే చూడలేదు. ముందు మా టీమ్మేట్ దిగాడు, వాడిని కొట్టడానికి వెళ్తున్నాడు. వాడి వెనకాల మన సబ్స్క్రైబర్ అయితే వెళ్ళాడు. ఓకే, మొత్తానికి వాడిని అయితే నాక్ చేస్తాడు. అబ్బా, ట్రోగన్ దొరికింది మన సబ్స్క్రైబర్కి అయితే. ఇంకా ఎవరైనా వీడియోని చూసి లైక్ చేయకపోతే ఫాస్ట్గా లైక్ చేయండి. అలానే ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్కి ఒక యాక్షన్ వేయండి. అలానే నేను ఈ వీడియోకి అయితే ఒక టార్గెట్ ఇస్తున్నాను. మనకైతే 200 సబ్స్క్రైబర్స్ దగ్గరలో ఉంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఒక 10 సబ్స్క్రైబర్స్ వచ్చినా హ్యాపీగా ఉంటుంది. 200 నుంచి 210 అవ్వాలని కోరుకుంటున్నాను ఈ వీడియోతో. మరి చూద్దాం ఏం జరగబోతుందో. ఎదురుగా అయితే ఇంకో ఎనిమి ఉన్నాడు, వాడికైతే డ్యామేజ్ ఇచ్చాను. అరే నాక్ అయిపోయాడంట. వాడికి సోనియా వచ్చినట్టు కూడా అసలు కనిపించలేదు. ఫాస్ట్గా వెళ్దాం, ఎందుకంటే వాళ్ళ టీమ్మేట్స్ ఉండే ఛాన్స్ ఉంది కదా, రివైవ్ ఇచ్చేస్తారు. ఓకే, ఫాస్ట్గా అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడే నాక్ చేశాను. గ్లూవాల్స్ అయితే వేసుకున్నాడు. మేబీ వాళ్ళ టీమ్మేట్స్ ఉన్నారేమో అని చెప్పి నేను ఎలా రొటేటింగ్ అయితే చేశాను. అలా తిరిగి వెళ్ళి కొడదాం, ఎందుకంటే వాళ్ళు రివైవ్ అవ్వగానే ఇటే వస్తారు నాకు తెలిసి అని అయితే నేనైతే ఇలా వెళ్తున్నాను. చూద్దాం మరి ఏం జరగబోతుందో. మన సబ్స్క్రైబర్స్ మన ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు ఇక్కడికైతే. ఓకే, అరే నాకు కిల్ అయితే వచ్చేసింది. మేబీ వాడు ఒక్కడే అనుకుంటా, అందుకోసమే కిల్ అయితే వచ్చేసింది. హార్ట్లో వాళ్ళ టీమ్మేట్స్కి అయితే రివైవ్ ఇచ్చేసాడు. వాళ్ళు ఎవరు ఇక్కడైతే దిగలేదు, వాడొక్కడు ఇక్కడైతే ఫసక్ అయిపోయాడు. ఇంకా చూద్దాం, ముందైతే షాప్ అయితే ఉంది కదా, అక్కడ ఎవరైనా ఉంటారేమో. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ టీమ్మేట్స్ చనిపోయారు కదా, మేబీ షాప్ దగ్గర రివైవ్ అవ్వడానికి ఎవరో ఒకరు ఉండే ఉండొచ్చు. ఇక్కడ ఎవరు లేకపోతే మరేం పర్లేదు. అలానే మన సబ్స్క్రైబర్ అయితే చాలా అంటే చాలా ఫన్నీగా అయితే మాట్లాడుతుండు. ఫన్నీగా అంటే అతని స్లాంగ్ అలా ఉంది, అలా బుర్ర తినేస్తున్నాడు అనమాట. అసలు బుర్ర తినేయడం అంటే అలా మాట్లాడుతూనే నాతోని నా ఫ్రెండ్స్తోని మొత్తం అందరితో అలా మాట్లాడుతూనే ఉంటుండు. చూడండి, ఈ కొంపలో అయితే ఎనిమి ఉంటాడు అని అయితే కొంప అని అయితే అంటుండు ఇల్లుని వచ్చేసరికి. అలానే నాకు గన్న చెక్కలేదన్న అతన్ని రికార్డ్ చేయడానికి కూడా అవ్వదు అతని వాయిస్, ఎందుకంటే మన ఫోన్స్లో తెలుసు కదా, ఒకరి వాయిస్ రికార్డ్ చేయడానికి అవుతుంది. పైన అయితే ఎవరు లేరు అనుకుంటా. ఓకే వచ్చేసాం. అరే ఎవరు? అరే ఇక్కడేంటి పాప ఏం చేస్తుంది ఏమో కానీ మనం కొట్టేద్దాం. అరే హెడ్ అయితే ఇచ్చేసాను. నేను ఇలా పైకి వచ్చి గన్ తీసి, పైకి వచ్చి ఇక్కడికి వచ్చే వరకు గన్ తీయలేదు. ఇక్కడ తన పక్కకు వచ్చే గన్ తీసింది. మొత్తానికి కొట్టేసాం అనమాట. 2 కిల్స్ అయితే వచ్చాయి. మన సబ్స్క్రైబర్ అంటుండే, బ్రో నీకు ఎలా బ్రో వచ్చేస్తున్నాయి కిల్స్ అంట. నాకేం తెలుసు, ఫ్రీ కిల్ అయితే వచ్చింది ఇది. అంటే చూసుకోలేదు మనమైతే, నాకు ఎనిమి ఉన్నాడని తెలీదు. కింద ఇంకో కిల్ అయితే మన సబ్స్క్రైబర్ అయితే కొట్టేశాడు. ట్రోగెంత మామూలుగా కాదు, చితకొట్టేస్తాను మన సబ్స్క్రైబర్ అయితే. ట్రోగన్ ప్లేయర్ అనుకుంటా, మేబీ ట్రోగన్ లెజెండ్ అనుకుంటున్నాను నేనైతే. మన సబ్స్క్రైబర్స్ అందరూ లెజెండ్సేలే, ఎందుకంటే మన వాళ్ళందరూ ధనుడైన ఫ్యాన్స్, అలానే munna bhai అన్న ఫ్యాన్స్ కదా, అందుకోసమే హిట్ లిస్ట్ అయితే వేశారు. కాకపోతే నేనైతే అక్కడికి వెళ్ళలేను, చిన్న పని అయితే ఉంది మరి, అందువల్ల నేనైతే ఇక్కడైతే ఉండిపోతున్నాను. మన వాళ్ళకి చెప్పాను నేను తింటున్నాను, కొంచెం మన వాళ్ళకైతే సపోర్ట్ ఇవ్వండి అని అయితే నేనైతే చెప్పాను అనమాట.
మనోడిని అయితే వెళ్ళిపోమన్నాను, కానీ మనోడు అక్కడ ల్యాండ్ మైన్ పెట్టి నా పక్కనే ఉంటా అన్నాడు. కానీ నేనైతే వెళ్ళిపోమన్నాను మన సబ్స్క్రైబర్ని వచ్చేసరికి, ఎందుకంటే మన వాళ్ళకి సపోర్ట్ ఇవ్వాలి. ఆల్రెడీ నేను ఇక్కడ క్యాంపింగ్ లాగా ఉండిపోయినాను. అరే మనం ల్యాండ్ మైన్కి డ్యామేజ్ అయితే అయింది, ఎనిమి వచ్చాడు అన్నా నా ల్యాండ్ మైన్ డ్యామేజ్ అయిందన్నా అని అయితే చెప్పేస్తున్నాడు. వాడు ఇంకా పైకి వస్తాడు అనుకున్నా నేను, పైకి వస్తాడని ఇక్కడే మెడికిటేస్తున్నాడు. ఓకే వాడైతే నాక్ అయిపోయాడు, కానీ పక్కనే వాళ్ళ టీమ్మేట్ ఉన్నాడు. అరే గ్లూవాల్ వేసాడు, ఫాస్ట్గా వెళ్ళి రష్ చేయాలి. ఓకే మొత్తానికి వీడిని అయితే ఫుల్ కిల్ చేద్దాం. ఫస్ట్ అయితే వీడిని చంపేద్దాము, తర్వాత వాడిని చంపొచ్చులేండి. ఓకే ఫుల్ కిల్ చేసాం. వాడి దగ్గర M10 అయితే ఉంది. అరే M10 దింపేస్తున్నాడు, అస్సలు ఆగట్లేదు. మొత్తానికి వాడిని కూడా కొట్టేశాను. వాడైతే షాక్ అయిపోతున్నాడు. అన్న ఎలా అన్నా మేము ఎంత ఎతుకుతున్నాం, మాకు ఎవరు దొరకట్లేదు, నీకైతే కిల్స్ వచ్చేస్తున్నాయి అంటున్నాడు. నాకేం తెలుసు, నేను ఏదో తింటున్నాను అక్కడ కూర్చున్నాను. సడన్గా ఎనిమిస్ వచ్చేసరికి మనం ల్యాండ్ మైన్ పేలింది. ల్యాండ్ మైన్ లేకపోతే నేను ఫసక్ అయిపోయేవాడిని, ఎందుకంటే వాళ్ళిద్దరు కదా. అరే పైనుంచి ఇంకెవడో కొడుతున్నాడు మేబీ, అదిగోండి అదిగోండి ఆ పైన అయితే అక్కడ ఉన్నాడు. వాడిని అయితే కొట్టేద్దాం ఇక్కడి నుంచి. వాడు చూడండి ఓపెన్గా కొండపైన ఉన్నాను కదా, నన్ను ఏం చేయలేను అనుకుంటున్నాడు. మొత్తానికి వాడిని అయితే నాక్ చేశాను. పైన ఉంటే అడ్వాంటేజ్ ఏమో అనుకున్నాడు, కానీ వాడు రివైవ్ అయిపోగలడేమో, మేబీ డిమిత్రి ఉంటుంది కదా. ఫాస్ట్గా నేను టచ్ వేసుకుని అయితే పైకి అయితే వచ్చేసాను. మన వాళ్ళు కూడా కార్ వేసుకుని అయితే వచ్చేసారు. నాకు ఇల్లు ఇంకా రాలేదు. ఓకే మనకి ఇల్లు అయితే వచ్చేసిందిలేండి. టోటల్ 5 కిల్స్ అయితే వచ్చాయి. మనం ఫాస్ట్గా సేఫ్ జోన్కి వెళ్ళిపోవాలి. మనోడు కార్ అయితే ఉంది కదా, మన అన్న కార్ తీసుకుని వెళ్ళిపోదాం. మన అన్న కార్ ఫుల్ డ్యామేజ్ అయిపోయింది. జాగ్రత్తగా మనం దేన్ని గుద్దకుండా వెళ్ళాలి, చూసుకొని వెళ్దాం సేఫ్ జోన్కి. ఆడుతూ పాడుతూ వెళ్ళిపోదాం కార్లో హ్యాపీగా అనుకునే లోపు అట్నుంచి చూడండి యాక్సిడెంట్ చేసేసాడయ్యా. కార్ ఫుల్ డ్యామేజ్లో ఉందిరా అంటే నా కార్నే వచ్చి గుద్ది యాక్సిడెంట్ చేస్తాడు. ఇక్కడ ఎనిమీస్ ఉన్నారు వెళ్ళిపోదాం అంటే ఇక్కడే దిగి కొట్టేస్తున్నారు. ఇద్దరు ఫసక్ అయిపోయారు అనమాట. మనోడు ఒక నాక్ చేశాడు శ్రీనన్న, కానీ మనోడైతే నాక్ అయిపోయాడు. తెలుసు నాకు ఇక్కడ చాలామంది ఉన్నారని. ఏం చేస్తాం, మనం ఇక్కడి నుంచి పారిపోవాలి. ఎందుకంటే ఫస్ట్ మన వాళ్ళకి రివైవ్ ఇచ్చేయాలి. మనకి ఎలాగా కిల్స్ వచ్చాయి మన వాళ్ళకి కాపాడేద్దాం. టోకెన్స్ అయితే 2300 ఉన్నాయి. ఎవరిని గెలక్కుండా వెళ్ళిపోదాం అనుకునే లోపు పైన అయితే ఎనిమీస్ అయితే కనిపించారు. ఎనిమీస్ కనబడగానే మనకు అసలు ఆగదు కదా. అరే వాళ్ళ బైక్ అయితే అక్కడ ఇరుక్కుపోయింది. వాళ్ళు ఎలా రా బాబా ఆ పైకి ఎక్కేశారు. ఓకే మనల్ని చూడలేదు వాళ్ళు. మనం అనవసరంగా గ్లూవాల్ వేసాం, మేబీ చూసేస్తారేమో. వెళ్ళిపోదాం అనుకునే లోపు అరే చాలా దారుణంగా తీసేస్తాడయ్యా. 32 హెల్త్ అంట. ఏ గంటరా బాబు అది అంత గట్టిగా తగిలింది. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఫస్ట్. మన వాళ్ళకి ఎలా అయినా రివైవ్ ఇవ్వాలి. అందులో మన సబ్స్క్రైబర్ కూడా ఉన్నారు, మన సబ్స్క్రైబర్కి కాపాడాలి. మనం ఫసక్ అయిపోతే వేరేలా అనుకుంటారు. ఎలా అయినా మన సబ్స్క్రైబర్కి రివైవ్ ఇచ్చేయాలి. ఫాస్ట్గా మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. అలానే మీరు కూడా నాతో ఆడాలంటే చెప్తాను, అప్పుడే కాదు, ముందు గ్రాండ్ మాస్టర్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను. నాకున్న కొద్ది టైంలోనే గ్రాండ్ మాస్టర్ పుష్ చేస్తున్నాను. నేను గ్రాండ్ మాస్టర్కి వెళ్ళాక తప్పకుండా మీకైతే నా యూఐడి అయితే చూపిస్తాను. మీరు కూడా నాకు రిక్వెస్ట్ అయితే పెట్టండి. పెట్టాక రోజు ఆడలేను, కానీ ఎప్పుడో ఒకసారి నా ప్రతి అంటే రోజు ఆడకపోయినా ఏదో ఒకసారి నాకు గేమ్ అయితే ఆడుతాను. మినిమం ఒక గేమ్ అయినా. చాలామంది ఫ్రెండ్స్ అయితే వస్తారు అనుకుంటున్నాను. ఇప్పుడైతే పెట్టను. నేను ఫస్ట్ గ్రాండ్ మాస్టర్కి వెళ్ళనీయండి. వెళ్ళాకే మీకు ర్యాంక్ టిప్స్ కానీ అన్నీ చెప్తాను. ఎందుకంటే నేను గ్రాండ్ మాస్టర్కి వెళ్ళకుండా మీకు టిప్స్ అండ్ ట్రిక్స్ చెప్పలేను, అందుకోసమే. అరే ఈ మూల ఏం చేస్తున్నాడు రా బాబు వీడు, వాళ్ళ టీమ్మేట్ని కొట్టినా కదలలేదు, ఆ మూలనే దాగునైతే ఉన్నాడు. నా నెలంత దాగుని కొట్టేశాడంటే దొంగ దెబ్బ తీశాడు వాడు వచ్చేసరికి. మనోడు నాకు మెల్లగా రివైవ్ ఇచ్చేస్తే చాలా బాగుంటుంది. ఇచ్చే బ్రో, ఇచ్చే బ్రో. ఓకే, మనకైతే రివైవ్ ఇస్తాడు. ఇక్కడైతే ల్యాండ్ అయ్యాం మన సబ్స్క్రైబర్ నేనుని. ఇక్కడైతే ఎనిమి అయితే ఉన్నాడు, వాడిని కొట్టిమని అయితే చెప్పాను. అదిగోండి అదిగోండి ఇద్దరు కొట్టుకుంటున్నారు, ఫైట్ అయింది. కానీ మనోడైతే నాకే అయిపోయాడు. చూసుకొని మనం కొట్టుదాం. అరే చాలా డ్యామేజ్ ఇస్తాడు మనోడు, అందువల్ల మనకైతే ఫ్రీ కిల్ అయితే వచ్చేసింది. మన సబ్స్క్రైబర్ అంటే మామూలుగా ఉండదు. మొత్తానికి మన సబ్స్క్రైబర్కి అయితే రివ్యూ ఇస్తాను. ఇప్పుడు కొంచెం చిన్న కామెడీ అయితే జరగబోతుంది, మామూలుగా ఉండదు, ఫుల్ ఫన్నీగా అయితే ఉంటుంది. అంటే మన ఫ్రెండ్ మన సబ్స్క్రైబర్ వాయిస్ అంటే మన టీమ్మేట్స్ వాయిస్ రికార్డ్ చేయడానికి అయితే ఎంత బాగుందో తెలుసా. నిజంగా చాలా ఫన్నీగా చేయొచ్చు వీడియోస్ వచ్చేసరికి. కానీ మనకు ఆ ఆప్షన్ లేదే, ఓన్లీ పీసీలో లేదా ఆ డిస్కార్డ్లో అవుతుందేమో మేబీ, నేనైతే ట్రై చేస్తాను. కానీ అలా రికార్డ్ చేయడానికి అవ్వదు అనుకుంటున్నా మొబైల్లో, అందువల్లే. అరే గ్లూవాల్ చూసుకున్నట్లయితే ఓల్డ్ ప్లేయర్లా ఉన్నాడు. అరే పాత ప్లేయర్స్ ఉన్నారు, జాగ్రత్తగా ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోవాలి, ఎందుకంటే మేమిద్దరమే ఉన్నాం. ఉన్నా బాయ్ అన్న గ్లూవాల్లా ఉన్నది అది చూడడానికి. వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి ఫాస్ట్గా, ఎందుకంటే మనకి ర్యాంక్ చాలా ఇంపార్టెంట్. వెళ్ళి చూసుకున్నట్లయితే 20 మెంబర్స్ ఉన్నారు, మేమిద్దరమే ఉన్నాము. అరే ఇద్దరమే అనుకున్నారు, మనోడు కూడా అయిపోయాడే. ఇంకా ఎలివి 19 మెంబర్స్ అయితే ఉన్నారు, నేను ఒక్కడనే ఉన్నాను. ఏం జరగబోతుందో చూద్దాం. మన సబ్స్క్రైబర్ కూడా మన గేమ్ ప్లే అయితే చూస్తున్నారు. కానీ నేను చిన్న ఆట పట్టించా, సేఫ్ జోన్కి ఎలా వెళ్ళాలి, నాకు సేఫ్ జోన్కి ఎలా వెళ్ళాలో తెలియదు బ్రో అని అయితే చెప్పాను. బ్రో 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 స్ట్రైట్గా వెళ్ళు, స్ట్రైట్గా వెళ్ళు అంటున్నాడు. నేనేమో చూడండి ఏం చేస్తానో, సేఫ్ జోన్కి ఎలా వెళ్ళాలి, ఇటే వెళ్ళాలనుకుంటా అని అయితే ఇలా వెళ్ళిపోతున్నాను. బ్రో ఇటు కాదు బ్రో, పైకి బ్రో, పైకి బ్రో అంటున్నాడు. ఓహో ఈ పైకా అని చెప్పి నేను ఇంకా సింకులోకి వెళ్తున్నట్టు యాక్ట్ అయితే చేశానమాట. మన సబ్స్క్రైబర్ మెల్లగా నాకైతే గేమ్ అయితే ఆ గేమ్ అంతా ఫుల్ చెప్పాడనమాట. ఇలా వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళు బ్రో, అలా పైన ఎనిమిస్ కొట్టుకుంటున్నారు, వెళ్ళు వెళ్ళు బ్రో, వెళ్ళు బ్రో అని అయితే చెప్పాడు. తర్వాత ఇక్కడ ఉండమన్నాడు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, లాస్ట్ మిగిలాక నువ్వు కొట్టే అని అయితే చెప్పాడు. అదిగోండి అదిగోండి ఎనిమి అయితే దిగాడు అని అయితే చెప్పాడు నాకు. ఎంత బాగా చెప్పాడంటే మా వాళ్ళందరూ మైక్ ఆఫీస్ ఉంటే నాకు మాత్రం డైరెక్షన్స్ అయితే ఇచ్చాడనమాట. నా వల్లేనండి, ఎందుకంటే నాకు జోన్కి ఎలా వెళ్ళాలో తెలీదు అని అయితే చెప్పి చిన్న ఆట పట్టించాను. పట్టించినా నాకు తెలీదంటే నమ్మను కూడా నమ్మలేదు. నిజంగా నాకు తెలీదు అనగానే వెంటనే నాకైతే నిజంగా చెప్పాడు. నిజంగా మన సబ్స్క్రైబర్ ఎంత గ్రేట్ అంటే మామూలు గ్రేట్ కాదు. అన్న నీకు తెలియపోవడం ఏంటన్నా, తెలుసా అన్న అని అయితే చెప్పాడులేండి. కాకపోతే అయినా తెలీదు తెలీదు అంటే నాకు తప్పకుండా చెప్తూనే ఉన్నాడు. ఇక్కడైతే ఒక గ్లూవాల్ అయితే వేసుకున్నాం.
మేబీ వాళ్ళైతే చూసేస్తారు అనుకుంటా. 3v1 అంటే అవతల వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఇంకా కింద ఇంకోడు ఉన్నాడు, నేను ఒకడిని. చూద్దాం మరి ఏం జరగబోతుందో. వాడైతే నాకు గ్లూవాల్ చూసి వచ్చేస్తున్నాడు, మేబీ వచ్చేస్తాడు అనుకుంటా. అరే యార్, వాడు వచ్చేస్తాడేమో అని కంగారు పడిపోయి నేనే ఫైరింగ్ అయితే ఇచ్చేసాను. వాడు నాకు గ్లూవాల్ చూసాడో లేదో నా మీదకి రాలేదు. ఇప్పుడైతే నిజంగా వచ్చేస్తున్నాడు. వాడికైతే హెడ్ షాట్ లాగాను యూఎంపీతో, ఏమన్నా కొట్టావన్నా అని అయితే చెప్పాడనమాట. నేనే షాక్ అయిపోయినా, ఆ హెడ్ షాట్ ఏదో అలా పడిపోయింది అనమాట. ఇంకా మనం 8 కిల్స్ చేసాం. ఇంకా మన దగ్గర లూట్ అయితే లేదు SMG. వీడి దగ్గర ఏమైనా షార్ట్ రేంజ్ గన్ అయితే తీసుకుందాం. ఏం గన్ ఉంది షార్ట్ రేంజ్? అరే మన M10Z పీక్లో పోయింది, అది మనకే వచ్చింది. మొత్తానికి మన వీడియో అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ 300 సబ్స్క్రైబర్స్కి అలా 1Kకి ఫాస్ట్గా రీచ్ అయిపోవాలి. మీరందరూ సపోర్ట్ చేస్తే ఈజీగా రీచ్ అవుద్ది. ప్లీజ్ అన్న, తెలుగు ప్లేయర్ని కదా, కొంచెం సపోర్ట్ అయితే చేయండి. ప్రతి వారు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అక్కడ వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు ఎల్లాని అయితే చెప్పాడు మన సబ్స్క్రైబరు. ఓకే, మొత్తానికి వచ్చాను. సోనియా స్కిల్ కూడా, సోనియా కిల్ అయితే దొబ్బేసాం. అలానే Booyah కూడా చేసేసాం అనమాట. మరి ఇదన్న ఈరోజు వీడియో. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye friends.